భారతీయ విద్యాభవన్ రాష్ట్రంలో అంతర్జాతీయ స్థాయిలో ప్రఖ్యాతిని సాధించడం జరిగిందని భారతీయ విద్యాభవన్ కాకినాడ కేంద్రీయ చైర్మన్, సిబిఐ డైరెక్టర్ మాజీ జేడీ లక్ష్మీనారాయణ, ఆశ్రమం స్కూల్ మాజీ చైర్మన్ డివి కృష్ణంరాజు పేర్కొన్నారు. కాకినాడ గాంధీనగర్లో పాత పోస్టాఫీస్ వద్ద భారతీయ విద్యాభవన్ బ్రాంచ్ కార్యాలయాన్ని మాజీ సిబిఐ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యారంగంలో కులమతాలకు అతీతంగా 40 ఏళ్ల నుంచి భారతీయ విద్యాభవన్ అందిస్తున్న సేవలు ఎనలేనివని పేర్కొన్నారు. చదువు అంటే అక్షరాల్లో నేర్పించడమే కాదని అన్ని అంశాలలో నేర్చుకోవాలన్నారు. విద్యను వ్యాపారంగా కాకుండా ఒక ప్రశ్న రూపంలో నడుపుతూ ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. 1932లో డాక్టర్ కెఎం మున్షి భారతీయ విద్యాభవన్ స్థాపించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు you Viswanatharaju, P Raghupathiraju, మాజీ మున్సిపల్ చైర్మన్ సూరిబాబురాజు తదితరులు పాల్గొన్నారు.
పాఠశాల ఈ రెండు కూడా మన కాకినాడ జిల్లాలో ప్రారంభమవడం చాలా గొప్ప విషయం. విఘ్నులు, మార్గదర్శకులు అయిన కెఎం మున్షి గారు, ఈయన 1938వ సంవత్సరంలో భారతీయ విద్యాభవన్ సంస్థను స్థాపించి సమాజంలో మార్పు రావాలంటే అది కేవలం విద్యతో మాత్రమే సాధ్యమన్న ఒక మహోత్కృష్టమైన అభిప్రాయంతో, భావనతో ఆయన ప్రారంభించిన ఈ సంస్థ మొత్తం దేశంలోనే కాదు విదేశాల్లో కూడా భారతీయ విద్యాభవన్ కేంద్రాలు, పాఠశాలలు చాలా చురుగ్గా పనిచేస్తూ దేశంలో అనేక మంది గొప్పవారిని ఈ పాఠశాలల ద్వారా దేశాభివృద్ధికి, దేశ నిర్మాణానికి ఉపయోగపడే విధంగా ఈ పాఠశాలలు కృషి చేశాయి. అందులో భాగంగా ఈరోజు బుద్ధిరాజు ఆనందరాజు ఫౌండేషన్ తరపున శ్రీ విశ్వనాథరాజు గారు వారి ఆధ్వర్యంలో ఈ పాఠశాల ఇక్కడ ఏర్పాటు చేయడం కాకినాడలో చాలా శుభసూచకం. ఎందుకంటే పిల్లలు చిన్నతనం నుంచి మంచి విషయాలు, పాఠాలతో పాటు సంస్కృతి, విద్యతో పాటు వినయాన్ని, చదువుతో పాటు సంస్కారాన్ని నేర్చుకుంటే వారే రేపు దేశానికి ఉపయోగపడే పౌరులుగా తయారవుతారన్నది ఒక సంకల్పం. ఈ పాఠశాలలో, ఈ బాలవాటికలో కేవలం పాఠాలు మాత్రమే కాకుండా వ్యక్తి నిర్మాణం జరిగే విధంగా ఇక్కడ అన్ని రకాల కళలు, తర్వాత అన్ని రకాల విషయాలు వారికి నేర్పే విధంగా ఇక్కడ చర్యలు తీసుకోబడతాయి. ఆల్రెడీ మీరు చూస్తే భీమవరంలో కావచ్చు, తాడేపల్లిగూడెంలో కావచ్చు, పాలకొల్లులో కావచ్చు, రాజమహేంద్రవరంలో కావచ్చు, భారతీయ విద్యాభవన్ సంస్థలు చాలా చక్కగా పనిచేస్తున్నాయి. అక్కడి విద్యార్థుల యొక్క ఆలోచన విధానం, వాళ్ళ ప్రవర్తన విధానం అన్నది కూడా చాలా గొప్పగా మార్పులు వాళ్ళలో తీసుకురావడం జరిగింది.
కాకినాడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు చాలా అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను. కారణం ఏంటంటే ఎంతో విలువలతో కూడిన విద్యను అందించే భారతీయ విద్యాభవన్ సంస్థ కాకినాడకి రావడం అన్నది చాలా ఆనందదాయకం. అందున దీని ఆధ్వర్యం అంతా జేడి లక్ష్మీనారాయణ గారు, ఆ తర్వాత ఆనంద ఫౌండేషన్ విశ్వనాథరాజు గారు పర్యవేక్షణలో ఇది నడపడం అన్నది చాలా సంతోషించదగ్గ విషయం. వీరికి లక్ష్మీనారాయణ గారు ఉన్నారంటే ఆయనకి Swami Vivekananda, former president of India, వీరు ఆదర్శులు. అదే లైన్లో లక్ష్మీనారాయణ గారు ఈ సంస్థ నడిపించాలని ఎంతో తాపత్రయపడి ఎంతో కృషి చేసి, ఆయనకి ఎన్ని ఇబ్బందులున్నా హైదరాబాద్లో ఉంటున్నా కూడా ప్రతి విషయానికి కాకినాడ రావడం, ఆయన దీంట్లో పాలు పంచుకోవడం అన్నది చూస్తే ఆయనకి ఎంత పట్టుదలగా ఉన్నారో ఇక్కడ ఈ సంస్థను డెవలప్ చేయాలని ఉద్దేశంతో ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇటు ఏంటంటే.
విజ్ఞప్తి, ఎందుకంటే కాకినాడ పట్టణంలో భారతీయ విద్యాభవన్ స్థాపించి సుమారు 40 సంవత్సరాలు అయిందండి. దానికి డాక్టర్ పివిఎన్ రాజు గారు ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ కట్టారు. అలాగే ఆయన యొక్క సంస్థలు చిన్న చిన్న నడిపించి ఐడియల్ కాలేజీ అని మరి మెడికల్ కాలేజీ అని స్థాపించారు. కాబట్టి అదే విశ్వాసంతో దీన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో ముద్రా ఆనందరాజు ఫౌండేషన్ వారు దీన్ని రెనోవేషన్ చేసి ఇక్కడ బాల బాలక స్కూల్ స్థాపించి చిన్నపిల్లలందరికీ విద్య నేర్పాలనే ఉద్దేశంతో ఈ సంస్థను కంటిన్యూ చేస్తుంది. అలాగే పెద్దాపురంలో విద్యాపీఠం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఎల్కేజీ నుంచి 6th class వరకు ఈ సంవత్సరం పాఠాలు పిల్లలందరికీ చేర్చడానికి ఏర్పాటు జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజున మరి చైర్మన్ అయిన మన కాకినాడ కేంద్ర చైర్మన్ అయినటువంటి ఇల్లు లక్ష్మణ్ గారికి, అలాగే కృష్ణరాజు గారికి, మన రఘుపతి రాజు గారికి ఎంతో కృషి చేసి దీన్ని ప్రతి వస్తువు ఆయన లక్ష్మణ్ గారు ఈ బెంచీలు, కుర్చీలు అన్ని రకాల టీచర్స్ని అందరినీ ఇంటర్వ్యూ చేసి స్వయంగా.